నమస్తేనండి. సో మీకు కనిపిస్తున్న ఈ నేపియర్ వచ్చేసి 4G bullet Napier. దాదాపు మనకు 12-13 అడుగులు అయితే ఉంది. సో ఇంకా కొన్ని రోజులు ఉంటే 15 అడుగులు అయితే అవుతుంది. సో లాస్ట్ వచ్చేసి మనకు 15-16 అడుగులు అయితే దీని హైట్ ఉంటుంది. దీంట్లో మనకు ప్రోటీన్ పర్సెంట్ కూడా మనకు నార్మల్ సూపర్ నేపియర్ కన్నా ఎక్కువ ఉంటుంది. సో కాండం వచ్చేసి మెత్తగా, అదేవిధంగా స్వీట్నెస్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే దీన్ని ఎంత డిస్టెన్స్లో పెట్టాలి అనుకున్నట్లయితే, మీరు డైరీ ఫామ్లో యూజ్ అవుతు డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకున్నట్లయితే 3x2 పెట్టుకోండి. సో ఎందుకంటే మనకు ఒక పిల్క పెట్టడం వల్ల దీంతో నుంచి మనకు 30-40 పిల్కలు అయితే కాయడం జరుగుతుంది. సో ఇది 3x2లో పెట్టుకుంటే మీకు బెస్ట్. ఎందుకంటే మీకు మళ్ళీ మళ్ళీ దీంట్లో కలుపు తీసుకునే దానికి కానీ మనకు వీలవుతుంది అనమాట. సో ఇలాంటి బెస్ట్ 4G bullet Napier అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ దగ్గర మీరు చూసుకోవచ్చు. సో ఇట్లా మంచి జర్మినేషన్ వచ్చిన విత్తనం అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, చూసుకోవచ్చు. సో ఇట్లా మనకు రెండు కనుపుల సీడ్ అయితే మనము మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. గత 3 సంవత్సరాల నుండి మార్కెట్లో మనము హెడ్జులుసను, కోఎఫ్ఎస్ 31, అదేవిధంగా మనకు CSV 33 కానీ, అవిష కానీ, జంబో నేపియర్ కానీ, మక్కా క్రాస్ నేపియర్ కానీ, ఇలాంటి నేపియర్ వెరైటీస్ అనేది గత 3 సంవత్సరాల నుండి మార్కెట్లో సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు 4G bullet Napier కావాలంటే కేవలం 90 పైసకే, కేవలం 90 పైసకే దీపావళి వరకు అయితే ఆఫర్ పెట్టడం జరిగింది. సో ఎక్కువ తీసుకుంటే ఇంకా కూడా రేట్ తక్కువ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే పైన నంబర్ పైన కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేయండి. మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ, నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు సప్లై చేయడం అయితే జరుగుతుంది. సో మీరు చూసుకోవచ్చు, మన దగ్గర ఉన్న 4G bullet Napier అలాంటి ముళ్ళు కానీ, ఆకు కానీ, ఆకు దురద కానీ అలాంటి సమస్య అయితే ఈ 4G నేపియర్లో ఉండదు. ఒరిజినల్ 4G bullet Napier అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video. జై హింద్.